హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భీకర దాడులు 40 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి, ఎక్కడ ఏం జరిగిందనేది. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భీకర దాడులు 40 మంది కన్నుమూత. ఇక వెనిజులాపై నిన్న యుఎస్ చేసిన మెరుపు దాడుల్లో 40 మంది మృతి చెందినట్లు న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది. చనిపోయిన వారిలో సాధారణ పౌరులతో పాటు సైనికులు కూడా ఉన్నట్లు తెలిపింది. మరోవైపు యుఎస్ బలగాలు వెనిజులా అధ్యక్షుడు మదురో, ఆయన భార్యను యుఎస్కు తరలించాయి. కొద్దిసేపటి కిందటే వీరి విమానం న్యూయార్క్లోని స్టీవర్ట్ ఎయిర్ నేషనల్ గార్డ్ బేస్కు చేరుకుంది. వీరిని అక్కడి మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్కు తరలించే అవకాశం అయితే ఉంది.